నమస్తే మ్యామ్.
నమస్తే మా.
మ్యామ్, ఇప్పుడు మనకి మార్చ్ నెలలో టారో ప్రెడిక్షన్ ప్రకారం చూసుకున్నట్లయితే అసలు మొత్తం ఏ విధంగా ఉంటుందంటారు?
March month twenty twenty five.
March month
సరే, తప్పకుండా చూద్దాం. సో రెండు వేల ఇరవై ఐదు మార్చ్ మనం టారో ప్రిడిక్షన్స్ చేసే ముందు రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఓవరాల్గా మనందరికి ఎట్లా ఉండబోతుంది అని ఒక్కసారి ఒక్క ఎనర్జీ చూద్దాం.
మొత్తానికి ఇంకా
ఓకే ఓకే మార్చ్ నెల చూసుకున్నట్టయితే ఓవరాల్గా ఓకే రిలేషన్షిప్స్ అని ఎవరైతే ఎక్కువగా ఈ కార్డ్ రిలేషన్షిప్ కార్డ్ నాకు వచ్చిన కార్డ్, రిలేషన్షిప్స్ ఎవరైతే ఓల్డ్ రిలేషన్స్ ఉన్నాయో, ఎవరైతే మాకు వద్దు అనుకొని చాలా మంది చాలా మంది దూరంగా ఉంటూ ఉంటారు కదా, ప్రతి ఒక్కరికి సిస్టర్స్, సిబ్లింగ్స్, అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ, సో అవన్నీ కలుపుకుని వెళ్ళిపోతూ ఉంటే మీకు వా దాని ద్వారా వచ్చే మీ ఫ్యూచర్ ఏదైతే ఉంటుందో అంటే ప్రతి ఒక్కరికి బెనిఫిషియల్గా ఉంటుంది అనమాట.
ఓకే.
మీ రిలేషన్స్ని మీరు స్ట్రాంగ్గా ఉంచుకోగలిగితే that is number one energy ఇక్కడ చూపిస్తుంది. ఓకే యా రెండోది ఏంటి అంటే ఎక్కువగా అంటే ఓవరాల్గా మనం అందరము గణపతి ఆరాధన చేసుకున్నట్టయితే మార్చ్ నెల మొత్తం ఓకే ప్రతి ఒక్కొక్క రాశికి సంబంధించి ఏ దేవుడి ఆరాధన చేయాలన్నది మనం రాశుల ప్రకారం మాట్లాడుకుంటాము.
అవును.
కాకపోతే మార్చ్ ఎనర్జీ మాత్రం విఘ్నేశ్వరుడు ఆరాధన ఎంతగా చేస్తే అంతగా మనకి ఆబ్స్టికల్స్ అని ఏమైనా ఉంటే కనుక, మనకు అడ్డంకులు ఏమైనా ఉన్నా అవన్నీ తొలగిపోవడానికి చాలా హెల్ప్ చేస్తుంది అన్నమాట.
సో అందరూ చేసుకోవాలి విఘ్నేశ్వరుడు చెప్పాలంటే.
అందరూ చేసుకోవాల్సింది. కాబట్టి మార్చ్ ఎక్కువ రిలేషన్షిప్స్ గురించి మాట్లాడుతుంది కాబట్టి మీరు బ్రేకప్స్ అయిపోయిన రిలేషన్స్ కానివ్వండి, చాలా రోజుల నుంచి ఇంకా ఇంకా వెళ్ళాలి, ఇంకా మాట్లాడాలి, ఎవరికో వెళ్ళి కలవాలి అని ఎక్కడో ఒక చిన్న ఈగో అవన్నీ అడ్డొస్తూ ఉంటాయి కదా, అవన్నిటిని ఫస్ట్ దూరం పెట్టేసి వెళ్ళి వాళ్ళని కలిసి మాట్లాడితే అయిపోతుంది.
ఫస్ట్ మనకి
పేరెంట్స్ అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు. ఇది ఓవరాల్ ఎనర్జీ. ఓకే
మ్యామ్, ఇప్పుడు మార్చి నెలలో మనకి టారో ప్రెడిక్షన్ ప్రకారం చూసుకున్నట్లయితే సింహ రాశి వారికి ఎలా ఉంటుంది?
ఓకే మార్చ్ రెండు వేల ఇరవై ఐదు సింహరాశి వాళ్ళకి ఎట్లా ఉండబోతుందో ఒక్కసారి చూద్దాం మనం. ఫస్ట్ కార్డ్ ఏంటో చెప్పనా, ఇది రీడింగ్ చెప్పేస్తా మీకు. నా లైఫ్ ఇంతే, నేను ఎంత చేసినా నాకు ఇలాగే ఉంటుంది, ఇవన్నీ అంటూ ఉంటారు కదా. కాకపోతే ఏంటంటే మీరు నాకు వచ్చిన కార్డ్ ఏంటంటే మీరు మీ చుట్టూ ఉన్న ఆపర్చునిటీస్ని మీరు సరిగ్గా వినియోగించుకోవట్లేదు. మీకు వచ్చే ప్రతి చిన్న అవకాశాన్ని దాన్ని ఎలాగా ఉపయోగించుకోవాలని చూడాలి. అనవసరంగా మన ఈగో ఒకటి వచ్చేస్తుంది కదా, నేనేంటి, నేను ఎందుకు ఇలాంటివి చేయాలి, ఇట్లాంటివి అనుకుంటే మాత్రం మీకు వచ్చిన ప్రతి ఒక్క అవకాశం వెనక్కి వెళ్ళిపోవడానికే రెడీగా ఉంది.
అవును.
కాబట్టి ఈ ఒక్క విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. సెకండ్ కార్డు ఏంటంటే కొంచెం ఎక్కువ డ్రాగ్ చేయాల్సిన అవసరం ఉంటుంది అనమాట. అంటే పది పర్సెంట్ కష్టపడే దగ్గర మీరు వంద పర్సెంట్ కష్టపడాల్సిందే.
హ్మ్.
చాలామందికి ఏంటంటే కొంచెం కష్టపడితే రిజల్ట్ వచ్చేస్తూ ఉంటుంది.
అవును.
మీరు మొత్తం కష్టపడినా రిజల్ట్ రాకుండా ఉండే ఛాన్సెస్ ఎక్కువగా కనపడుతున్నాయి సింహరాశి వాళ్ళకి. సో కాబట్టి మీరు వంద పర్సెంట్ ఎఫర్ట్ వేస్తే రెండు వందల పర్సెంట్ ఎఫర్ట్ వేయడానికి చూడండి. అట్లా వేసినా కూడా మీకు వచ్చే రిజల్ట్ టెన్ పర్సెంట్ మాత్రమే in the month of March. And మీ వెనకాల మీ శత్రువులు చాలామంది ఉన్నారు అంటే మీరు కొంచెము ఏదైనా ఒకటి అచీవ్ చేసినా మిమ్మల్ని వచ్చి మిమ్మల్ని అప్రిషియేట్ చేసే వాళ్ళు చాలా తక్కువ మంది అనమాట. అంటే మీకు అనిపిస్తూ ఉంటుంది, నేను ఎంత చేసినా నన్ను ఏంటి ఇంట్లో వాళ్ళు కూడా నన్ను ఏంటి నా వర్క్ని అక్నాలెడ్జ్ చేయట్లేదు, నన్ను ఎందుకు అప్రిషియేట్ చేయట్లేదు అంటే ఇప్పుడు మీ కరెంట్ ఫేజ్ అట్లా ఉంది కాబట్టి. సో అవన్నిటిని అంటే ఆటు పోటు తట్టుకోవాలంటారు.
హ్మ్.
మనం రెగ్యులర్గా వింటూ ఉంటాం, మంచి చెడు ఉంటుంది, ఆటు పోటు తట్టుకోవాలి, అప్స్ అండ్ డౌన్స్ లైఫ్లో ఉంటాయి కాబట్టి కొంచెం డౌన్ ఫేజ్ ఇప్పుడు మీకు నడుస్తూ ఉంది. సో దాని నుంచి కూడా కాస్త అట్లా అని మీరు హెల్త్ స్పాయిల్ చేసుకోకుండా ఉండడానికి ఒక సిగ్నల్ చూపిస్తుంది. ఓకే, మీ స్ట్రెస్ వల్ల, మీ స్లీప్లెస్నెస్ అంటే నిద్ర లేకుండా ఉండడం వల్ల, తక్కువ గంటలు పడుకోవడం వల్ల దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో డయాబెటీస్ కానివ్వండి, బీపీ, థైరాయిడ్, ఇట్లాంటి హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా కనపడుతున్నాయి. సో బేసికలీ డల్ మంత్, ఎన్ని కార్డ్స్ తీసినా ప్రతి ఒక్క కార్డు అలాగే చూపిస్తుంది కాబట్టి కొంచెం డల్ మంత్గా అనుకోవచ్చు మనము.
హ్మ్. సింహరాశి వారు సింహరాశి వారికి కొంచెం
బట్ సింహరాశి వాళ్ళకి డల్ మంత్. రెగ్యులర్గా మెడిటేషన్ కానివ్వండి. నేను ఒక సజెషన్ మీకు ఏంటంటే మైండ్ పీస్ఫుల్గా పెట్టుకో. అంటే చాలా ఈజీ ఈ వర్డ్ చెప్పడం, చాలామంది అంటారు పీస్ఫుల్గా ఉండు, నెగిటివ్ థాట్స్ పెట్టుకోవద్దు, ఇట్లాంటివన్నీ చాలామంది అంటూ ఉంటారు. కానీ ఏంటంటే అది అవసరం ఇప్పుడు మీకు. ఇప్పుడున్న current situation March month of March ఇది చాలా చాలా అవసరం మీకు. పీస్ఫుల్గా ఏదైనా ఒక మంచి ప్లేసెస్, కొన్ని మెడిటేషన్కి సపరేట్గా కొన్ని ప్లేసెస్ ఉంటాయన్నమాట, టెంపుల్స్ కానివ్వండి, కామ్గా ఉండే ప్లేస్లో మీరు ఎంత సైలెంట్గా ఉండే ప్లేస్లో ఎంతగా మీరు టైం స్పెండ్ చేయగలిగితే ఈ మంత్ మొత్తంలో ఎవ్ అందరితోటి కాస్త ఎంత తక్కువగా కాన్వర్జేషన్స్ ఏ విషయంలో అయినా కానీ.
హ్మ్. అవును.
ఇంకొకటి ఏంటంటే మీరు మీ బాధలు అందరికీ చెప్పుకుంటూ చెప్పుకుంటూ ఉంటే అక్కడి నుంచి ఏం సొల్యూషన్ రాదు, మీరు జస్ట్ వింటారు అంతే. మీరు ఏదైనా వాళ్ళ నుంచి ఒక సొల్యూషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా అక్కడి నుంచి ఏ సొల్యూషన్ రాదు.
హ్మ్.
కాబట్టి మీ బాధలు ఎవరైతే అర్థం చేసుకుంటారో, అంటే లైక్ జా బాగా క్లోజ్ మీ బ్రదరో సిస్టరో అమ్మ నాన్న వీళ్ళతో తప్పించి మిగతా జనతాకంతా చెప్పాల్సిన అవసరం లేనే లేదు.
లేదంటే
మీ ఫేవరబుల్ కలర్ బ్లూ కలర్ ఈ మంత్ అంతా. అండ్ మీరు ఎక్కువగా లక్ష్మీనారాయణ స్వామి ఆరాధన చేసుకోగలిగితే ఈ మంత్ మొత్తం రెగ్యులర్గా లక్ష్మీనారాయణ స్వామి పూజ అంటే బుధవారాలు చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
కాకపోతే మీరు ప్రతిరోజు స్తోత్రం ఒకటి ఉంటుంది, లక్ష్మీనారాయణ స్తోత్రం, అదొక్కటి చదువుకొని మీ పనులన్నీ స్టార్ట్ చేస్తే భగవంతుడి ఆశీర్వాదం వల్ల మనకి ఎంతో కొంత మెరుగవుతూ ఉంటుంది.
హ్మ్.
హెల్త్ పరంగా నేను ఆల్రెడీ చెప్పాను, ఎంత నిద్ర, మంచి రెస్ట్ అవసరం, పీస్ ఆఫ్ మైండ్ అవసరం. మీకు ఆల్రెడీ నిద్ర పట్టకుండా చాలా చాలా ఆలోచనలు అవన్నీ వేవరింగ్గా ఉంటూ ఉంటుంది. కాబట్టి పీస్ఫుల్గా ఉండమని చెప్పాను. ఆ పీస్ ఆఫ్ మైండ్ ఎలా ఉండాలో చూసుకోండి. మెడిటేషన్ చేస్తారా, యోగా, ఎక్సర్సైజ్, మీ ఆప్షన్ మీకు ఉంటుంది అనమాట.
హ్మ్.
అవన్నీతో పాటు మంచి నిద్ర అవన్నీ ఉంటే మీకు హెల్త్ కూడా ఇంప్రూవ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి.
బావుంది.
కాకపోతే ఓవరాల్గా చూస్తే కొంచెం not a very great month అని కూడా చెప్పొచ్చు.
హ్మ్.
కాబట్టి కేర్ఫుల్గా ఉంటే సరిపోతుంది.
చాలా చక్కగా తెలియజేశారు. Thank you so much.
నమస్తే మ్యామ్.